ఇబ్బంది లేకుండా, చలైనా ఇబ్బంది లేకుండా ఇంట్లో ఉండగలిగితే అదే సంతోషం. తిన్నా తినకపోయినా ఎవరు అడిగే.
సభాధ్యక్షులు, పీసీ చైర్మన్ గారైన కోటా వీరబాబు గారికి, వేదిక మీద ఉన్న మండల నాయకులకి, నియోజకవర్గ నాయకులకి, అదేవిధంగా హౌసింగ్ ఆఫీసర్స్కి, ఈ సభకు విచ్చేసిన లబ్ధిదారులందరికీ హృదయపూర్వక నమస్కారాలండి. అందరు బాగున్నారమ్మా? సంతోషమా ఇవాళ? మరి ఈ భూమి మీద పుట్టిన ప్రతి ఒక్కరికి కూడా, అందరికీ కూడా చిరకాల స్వప్నం సొంత ఇల్లు ఉండాలని చెప్పి. అది కేవలం అవసరమే కాదు, మరి మన ఆత్మగౌరవం. సొంత ఇల్లు ఉంటే అదొక కాలర్ ఎగరేసుకుంటాం, అవునా కదా? ఈరోజు మరి మీ కలంతా కూడా సాకారమైందంటే మనస్ఫూర్తిగా ఎన్డీఏ కూటమికి గట్టిగా మీరు ప్రధానమంత్రి మోడీ గారికి, గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి గట్టిగా మీరు అందరూ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకోండి. అదేవిధంగా తెలుగువాడి ఆత్మగౌరవాన్ని కాపాడిందే నందమూరి తారక రామారావు గారు. ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడ్డాక మరి ప్రతి పేదవాడికి కూడా మూడు అవసరాలు ఉంటాయి. మంచి ఆహారం, మంచి ఇల్లు, మంచి బట్టలు వేసుకోవాలని అందరూ అనుకుంటారు, అవునా కదా? మరి కూడు గూడు గుడ్డ అందరికీ ఉండాలని చెప్పి ఆ రోజు రామారావు గారు మరి కిలో బియ్యాన్ని రెండు రూపాయలకే తీసుకొచ్చారు. ఆ రోజుల్లో అన్నం అంటే తెలీదు, అందరూ కూడా ఈ జొన్నలు అలాంటివి తినేవాళ్ళు. వరి బియ్యం అంటే అది గొప్ప. మరి అటువంటి వరి బియ్యాన్ని సాధారణ పేద ప్రజలకు కూడా తీసుకురావాలని చెప్పి రెండు రూపాయలకే కిలో బియ్యాన్ని తీసుకొచ్చిన మహానేత రామారావు గారు. అదేవిధంగా ప్రతి పేదవాడు కూడా పక్కా గృహాల్లో ఉండాలని చెప్పి పక్కా గృహాల నిర్మాణం చేసింది అప్పటి తెలుగుదేశం ప్రభుత్వంలో శ్రీకారం చుట్టింది రామారావు గారు. అంతకుముందు ఇల్లు అంటే ఎలా ఉన్నాయంటే, ఒక ఇందాక వీరబాబు గారు చెప్పారు, నాలుగు కర్రలు ఇచ్చేవాళ్ళు, పది తాటాకులు ఇచ్చి ఇంక ఇదే మీరు ఇల్లు ఉండండి అని చెప్పి. మరి మనం చూసాము అప్పటి ప్రభుత్వాల్లో, కాంగ్రెస్ ప్రభుత్వాల్లో ఎక్కువగా రాష్ట్రంలో పూరిపాకులు ఉండే, అవునా కదా? కానీ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చాక మరి పేదవాడి ఆత్మగౌరవాన్ని మరి నిలదొక్కుకోవాలని చెప్పి పక్కా గృహాల నిర్మాణం శ్రీకారం చుట్టింది. అప్పటి నుంచే మన రాష్ట్రంలో పక్కా గృహాల నిర్మాణం జరిగింది. అంటే ప్రతి దానికి కూడా, ప్రతి సంక్షేమ కార్యక్రమానికి మూల కారణం తెలుగుదేశం ప్రభుత్వమే అవుతుంది. ఎన్నో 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 మరి ఈ సంస్కరణలు కానీ సంక్షేమ కార్యక్రమాలకు పునాది తెలుగుదేశం ప్రభుత్వం అండి. ఈరోజు చూస్తే మరి సొంతింటి కలని సాకారం చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా లక్షల ఇళ్ళు మంజూరు చేస్తే మన నందిగామ నియోజకవర్గంలో చూస్తే దాదాపు మూడు వందల ముప్పై ఏడు మందికి మేము ఈరోజు ఇళ్ళ శాంక్షన్ ఆర్డర్స్ ఇస్తున్నామండి. మరి మీరు అందరూ కూడా చక్కగా మరి ఏదైతే మీ సొంత ఇంటి కలని సాకారం చేసుకోవాలని, అదేవిధంగా మరి ఏ సెంట్రల్ గవర్నమెంట్ చూస్తే దాదాపు లక్షన్నర ఇస్తుందండి. మరి రాష్ట్ర ప్రభుత్వం చూస్తే లక్ష రూపాయలు ఇస్తుంది. అదేవిధంగా ఎంజీఎన్ఆర్ఈజీఎస్ ఫండ్ నరేగా ద్వారా ఇరవై ఏడు వేల రూపాయలు వస్తాయి. అదేవిధంగా టాయిలెట్ల నిర్మాణానికి పన్నెండు వేల రూపాయలు. మొత్తం చూస్తే రెండు లక్షల ఎనభై తొమ్మిది వేలు మరి మీ ఇంటికి మరి ప్రభుత్వం వారు మంజూరు చేస్తున్నారు. అదే కాకుండా ఇందా చెప్పారు, వార్డుల్లో కొన్ని కొన్ని వార్డుల్లో పీసీలు, పొజిషన్ సర్టిఫికేట్స్ చాలా ఇబ్బందిగా ఉండేది. ఇవన్నీ కూడా ఈ గవర్నమెంట్ వచ్చాక మరి ఆ సమస్యలు సాల్వ్ అయినాయి. చాలా సంతోషంగా ఉందని ఇంత కొంతమంది లబ్ధిదారులు చెప్పారండి. అదేవిధంగా మనం చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా కూడా గతంలో తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో కేవలం గ్రామీణ ప్రాంతంలోనే కాదు, ఆ రూరల్ ఏరియాసే కాదమ్మా, అర్బన్ ఏరియాస్లో కూడా పేదవాడు సొంత ఇళ్ళలో ఉండాలని చెప్పి, టౌన్లో చూస్తే స్థలాలు అంతగా ఉండవు, కానీ అక్కడ కూడా సొంత ఇళ్ళు ఉండాలని చెప్పి అపార్ట్మెంట్ కల్చర్ తీసుకొచ్చారు బాబు గారు, టిడ్కో హౌసెస్ అని. మన నందిగాంలో కూడా టిడ్కో ఇళ్ల నిర్మాణం చేపట్టాం గతంలో తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో. దాదాపు రెండున్నర వేల మంది లబ్ధిదారులు మనం మరి అప్పుడు లిస్టు తయారు చేస్తే ప్రభుత్వాలు మారితే సంక్షేమ కార్యక్రమాలు కొనసాగాలండి. కానీ గత ప్రభుత్వం ఏం చేసిందంటే చంద్రబాబు నాయుడు గారు ఏం చేసినా కూడా అది మేము చేయకూడదనే ఒక లక్ష్యంతో పరిపాలన చేశారు. అలాంటి సైకో పరిపాలన ఎప్పుడూ కూడా చూడలేదు. పేదవాళ్ళు ఎంతోమంది మోసపోయారు ఆ ప్రభుత్వాన్ని నమ్మి. అదేవిధంగా టిడ్కో హౌసెస్ చూస్తే సున్నం వేసి నీళ్ల కనెక్షన్, అదేవిధంగా పవర్ కనెక్షన్ ఇచ్చేస్తే అయిపోయాయి. కానీ అలాంటి ఇళ్ళన్నీ కూడా దాదాపు రెండు వేల ఇళ్ళన్నీ కూడా నాశనం చేసేసి ఈరోజు పాములు పుట్టలు ఉంటున్నాయి దాంట్లో. కాబట్టి అటువంటి ప్రభుత్వాలు మళ్ళీ భవిష్యత్తులో రాకుండా ఉండాలనేది మనందరం కూడా గట్టిగా అనుకోవాలి. మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ఈరోజు వచ్చారు కాబట్టి మళ్ళీ వాటి మీద దృష్టి పెట్టారు. త్వరలోనే ఆ టిడ్కో హౌసెస్ కూడా మళ్ళీ మళ్ళీ పూర్తిగా సర్వీసెస్లో తీసుకొస్తామని హామీ ఇచ్చారు. మేము కూడా మంత్రులకి మేము రిప్రజెంటేషన్ ఇచ్చాము. నందిగాంలో కూడా త్వరలో మరి టిడ్కో హౌసెస్ని లబ్ధిదారులకు అందజేయాలని చెప్పి రిప్రజెంటేషన్స్ ఇచ్చాము. మంత్రి గారు చక్కగా స్పందించారు. ఆల్రెడీ జగ్గయ్యపేటలో పనులు ప్రారంభమయ్యాయి. కమిషనర్ గారు మనకి కూడా త్వరలో స్టార్ట్ అవుతాయి. మనకి నందిగాంలో కూడా మరి త్వరలో పనులు ప్రారంభమవుతాయి. దాదాపు మూడు వందల మంది లబ్ధిదారులు మరి లిస్టు తయారు చేసామండి. కాబట్టి మన గతంలో చూస్తే జగనన్న లేఅవుట్లు ఏ విధంగా ఇచ్చారో మనం చూసాం. ఊరి బయట శ్మశానాల్లో, చెరువుల్లో, కుంటల్లో మరి సెంటున్నర ఇచ్చేసి ఇంకా మీ దీంట్లో ఉండండి అని చెప్తే ఎంతమంది నష్టపోయారో మనం చూసాం. కాబట్టి అటువంటి ప్రభుత్వాలు మళ్ళీ రాకుండా ఉండాలని మనందరం కూడా గట్టిగా కోరుకుందాం. ఈరోజు మరి మన సొంతింటి కలని సాకారం చేసినందుకు మనస్ఫూర్తిగా మరొకసారి ఎన్డీఏ కూటమికి ధన్యవాదాలు తెలియజేస్తూ, రేపు ఉగాది కల్లా లక్ష ఇళ్ళు పూర్తి చేయాలని చెప్పి ఒక మంచి సంకల్పంతో మరి చంద్రబాబు నాయుడు గారు కష్టపడుతున్నారు. కాబట్టి మరి రేపు ఉగాది కల్లా మీరు అందరూ కూడా మీ సొంతింట్లో ప్రవేశించాలని చక్కగా ఉచితంగా గ్యాస్ కనెక్షన్ ఇస్తున్నారు కమ్మా బాబు గారు, అందరికి వస్తున్నాయి సిలిండర్స్.
మరి ఆ స్టవ్ మీద చక్కగా పిండి వంటలు తయారు చేసుకొని మమ్మల్ని కూడా ఆహ్వానిస్తే మేము కూడా ఎవరైనా ఇంటికి వస్తాము. అందరూ కూడా సంతోషంగా ఉగాది కల్లా మీ ఇంట్లో గృహప్రవేశం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఈ సభ ద్వారా మిమ్మల్ని అందరినీ కలుసుకునే అవకాశం వచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you. Stage ముందు కొంతమంది మహిళలు రండి అమ్మా, మహిళలు ముందు రండి కొందరు. పాలా.
బాబా శోభ వెనకలాగు మొత్తం. నేను ఒక ఆయన మాకు నీట్గా అడ్డా నీట్గా అడ్డా మేడం భయమానన్నా, ఆగండి అన్న అడ్డం. నువ్వు ఇట్రా, నువ్వు ఆపన్న ఎవరిని రాని మాకటు.